నీకు ఇష్టం లేకపోతే మళ్ళీ రావద్దు కానీ వచ్చి ఒక్కసారి వచ్చి చూడు.
వద్దు
రాకపోతే నాకు ఇష్టం, నీకు ఇష్టం లేకపోతే వద్దు కానీ
వద్దు. అందుకే మీరు నన్ను రోజు ఇట్లా ఫాలో అయ్యి ఇట్లా చేస్తుర్రు.
పోలా అని కాదు,
నాకు అర్థమైంది, మొన్ననే చూసిన నేను. కానీ అంటే మీరు మీ వయసు ఏంటి, మీరు చేసేసి ఏంటి,
నేను అసలు నచ్చలేదా? ఎందుకు చెప్పు. వయసుకి సంబంధం లేదు నాన్న, చెప్పు. వయసుకి సంబంధం ఎందుకు ఉంటుంది చెప్పు. ఇష్టపడినాక వయసు లేదు ఏం లేదు.
నాకు ఆ ఉద్దేశం లేదు కదా. అవసరం లేదు, ఫస్ట్ వదలండి, మీరు వదలండి, దూరం
అనుకుంటావు ఎందుకు అట్లా చేస్తాను? నేను ఉప్పు కారం తింటున్నా కదా, నా కారం కావాలని అనిపించదు కదా చెప్పు. రోజు వద్దురా, మీ అంకుల్ లేనప్పుడే రా.
లేదు. జరగండి అంటే మీరు ఫస్ట్ లేనిది అసలు మీరు ఏం చేస్తారు అసలు?
ఎందుకు ఎట్లా చేస్తున్నావు? నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పినా కదా.
నాకు నాకు
ఏమైంది చెప్పు. నా ఫోన్లో అయితే చెప్పావు కానీ అసలు ఏం మ్యాటర్ ఏంది, ఏమంటుంది?
మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉందన్న, ఆంటీ చాలా ఇబ్బంది పెడుతుంది నన్ను.
ఆ, ఏ విధంగా?
నార్మల్గా ఫిజికల్గా కలుద్దామని ఫస్ట్ నార్మల్గా నేను అర్థం చేసుకోలేకపోయినా ఆమె ఇంటెన్షన్స్.
ఓకే,
దాని తర్వాత చూస్తూ చూస్తూ కొన్ని రోజులకి తెలిసింది ఇక ఆమె ఫిజికల్గా కలవాలని ఉంది నాతోని.
డైరెక్ట్ చెప్పిందా నీకు? ఆ,
అయితే నేను ఇవన్నీ కుదరవు, నా నాతో నువ్వు ఇట్లా ఉండకు, మా ఇంటి దగ్గర అందరూ మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుందని నేను ఆమెతోని ఒకసారి గట్టిగా చెప్పిన, అయినా కూడా వినాలే.
ఆ, ఉమ్, ఆ, ఆ,
దాని తర్వాత అట్లనే బిహేవ్ చేస్తుంది. ఇంకా మా ఇంటి దగ్గర మళ్ళీ మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది, ఇప్పటికే తెలిసేటట్లు ఉన్నాయి మొత్తం.
ఉమ్, ఆ.
అది కొంచెం నువ్వే ఒకసారి వచ్చి.
వాళ్ళ హస్బెండ్ లేడా?
వాళ్ళ హస్బెండ్ ఉంటాడు కానీ వాళ్ళ హస్బెండ్కి తెలియదు ఏమి.
మరి నువ్వు చెప్పు ఉండాల్సింది అంటే మీ హస్బెండ్కి చెప్తాను ఇలాంటి ఇబ్బంది ఇబ్బంది పెట్టద్దు నన్ను అని.
ఇక్కడ ఉన్నాడు అనుకుంటాను ఎక్కువ.
ఆహా, ఓకే ఓకే.
నేను నేను ఇప్పుడే ఇంటర్ చదువుతున్నాను అన్న, నాకు అట్లాంటి ఉద్దేశాలు ఏం లేవు.
ఉమ్.
మళ్ళీ నా మా ఇంట్లో తెలిస్తే నా కెరియర్ స్పాయిల్ అయిపోతుంది.
అవునులే అవునులే అన్న, నువ్వు మాట్లాడతానన్న.
కొంచెం నువ్వే వచ్చి చూడన్నా.
నేను అక్కడికి వచ్చేదైతే ఎందుకంటే లేడీస్ ఇంటికి వచ్చి మనం రుబాబ్ చేయాలన్నా ప్రూఫ్స్ పెట్టాలన్నా మనకు సెట్ కాదు. నువ్వు ఆమె నీ మాట వింటున్నా, అదే నీతో నువ్వు ఇష్టం అంటున్నావు కాబట్టి మ్యాక్సిమం ఆమె నీ లొకేషన్కి తీసుకొచ్చినావంటే కంపల్సరీ ఆమె నాకు వార్నింగ్ ఇచ్చి, ఉమ్, ఆంటీ ఇక్కడ వద్దు, బయట ఎక్కడైనా పోదాము, ఇక్కడికి ఇబ్బంది అనేసి మంచిగా తీసుకురా.
వస్తుంది, ఆమెనే రమ్మంటుంది ప్రతిసారి. ఇప్పుడు రమ్మంటే వస్తుంది. ఓకే
నువ్వు మంచిగా తీసుకొచ్చినట్టు నీ జోలికి రానికుంటే ఇంకొకసారి వార్నింగ్ ఇచ్చి పంపించేద్దాం.
సరే
లేడీస్తో మనం కొద్దిగా అటు ఇటు పెట్టుకున్నాం అంటే తమ్ముడు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే లేడీస్ ఏది చెప్తే జరుగుతాయి. ఇక్కడ టైం మనం ప్రూఫ్స్ లేకుంటే ఏది మాట్లాడకూడదు.
ఓకే.
ఓకే, ఆమె తీసుకొని నీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు నా మన లొకేషన్కి తీసుకురా, నాకు ఒక ఫోన్ చేసావంటే నేను క్లియర్ చేసేస్తాను నీ గొడవ.
డౌట్లు వస్తున్నాయి ఇంట్లో.
అంటే ఆమె చేసే పనులు ఆ.
ఇప్పుడు నేనేమైనా చేస్తున్నానా ఇంకా అని ఇప్పుడు.
అవునులే నా అబ్బాయి ఒక అమ్మాయి అతోపుట అంటే నీకు ఇబ్బంది పెడుతుందంటే ఈడుగాడు ఏదో చేస్తుంటాడు అనేసి అనుకుంటారు.
అదే అన్న, కొంచెం నువ్వు ఆమెకి నచ్చ చెప్పు అన్న, గట్టిగా చెప్పు.
నువ్వు నువ్వైతే ఈ ప్లేస్కి తీసుకొచ్చినావంటే మనం ఖచ్చితంగా వార్నింగ్ ఇస్తా.
తీసుకొస్తా ఇప్పుడు నేను, ఇప్పుడు ఒక వన్ అవర్లో వన్ అండ్ హాఫ్ అవర్లో తీసుకొని వస్తాను.
ఓకే నన్ను తీసుకొచ్చినట్టే కంపల్సరీగా క్లియర్ చేసేస్తే ఆ ప్రాబ్లం అయిపోద్ది.
సరే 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 సరే, thank you.
ఓకే, నువ్వు ఎనీ టెన్షన్ పెట్టుకోవద్దు అన్న. ఓకే అన్న.
అందుకే మీరు నన్ను రోజు ఇట్లా ఫాలో అయ్యి ఇట్లా చేస్తుర్రు.
ఫాలో అని కాదు,
నాకు అర్థమైంది, మొన్ననే చూసిన నేను, కానీ నాకు ఇంత ఇంటెన్షన్స్ ఉన్నాయని నాకు తెలియదు.
నువ్వంటే నాకు చాలా ఇష్టం నిజంగా, అట్లని కాదు. నీకేం తక్కువ చేయను, నేను బాగా చూసుకుంటా, నేను ఏం తక్కువ లేకుండా చెప్పు.
ఏం మాట్లాడుతున్నారు ఆంటీ మీరు?
ఆ? ఆ, నేను అసలు నచ్చలేదా?
మీ వయసు ఏంటి, మీరు చేసేసి ఏంటి?
ఎందుకు చెప్పు. ఆ? వయసుకి సంబంధం లేదు నాన్న చెప్పు. వయసుకి సంబంధం ఎందుకు ఉంటుంది చెప్పు. ఇష్టపడినాక వయసు లేదు ఏం లేదు.
నాకు ఆ ఉద్దేశం లేదు కదా.
ఆ? ఉంది నీకు ఆ ఉద్దేశం కానీ బయట పడకుండా ఉండవు అంతే నువ్వు.
ఎవరు చెప్పారు మీకు? నాకు లేదు అట్లాంటిది.
అట్లేం లేదు, నాకు తెలుసు.
మీకున్న మీకుంది ఆ చెడు ఉద్దేశం, నాకు లేదు.
లేదు నాన్న, నాకేం చెడు ఉద్దేశం ఏం లేదు. నేనంటే ఎంతోమంది ఇష్టపడతాను ఉంటారు, కానీ నేను నీ మీదనే ఇష్టపడినాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం రా.
నాకు ఇష్టం లేదు ఆంటీ, వద్దా ఆంటీ, వద్దు.
ఎందుకు ఎట్లా చేస్తున్నావు చెప్పు. నేను నచ్చలేదా నాకు?
మీ నాకు అలాంటి ఉద్దేశం ఏం లేదు.
ఆ? అట్లేం లేదు, అంత ఉద్దేశం ఏముంటుంది కానీ నీకాడ నువ్వు బయట పడకుండా ఉండవు అంతే. నీకేం ప్రాబ్లం ఉన్నా అది చెప్పురా, నేను చేస్తాను.
నాకేం ప్రాబ్లం లేదు. నా ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేసుకుంటా.
ఆ? నేను రానన్నగా నువ్వు తీసుకొచ్చినావు ఎందుకు చెప్పు.
చెప్పరా ఆంటీ.
ఆ?
అక్కడ
ఏం ఇష్ట ఏం లేనిదే ఇష్టం లేనిదే నీకు తీసుకొచ్చినావు ఇక్కడికి రూమ్కి. రూమ్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది?
మళ్ళీ అక్కడ ప్రాబ్లం అవుతుందని, మళ్ళీ అక్కడ ఎవరైనా చూస్తారేమో అని.
అట్లేం లేదు, నీకేం లేదు, భయం అంతే. ఎవరైనా చూసి ఏమైనా ప్రాబ్లం నా కానీ ఏమనుకుంటారని ఏమనుకోరు. ఎందుకు అనుకుంటారు చెప్పు. ఆ?
ఎవరైనా చూస్తే మళ్ళీ మా ఇంట్లో ఇబ్బంది.
నీకు ఇష్టం లేనిదే రూమ్కి తెచ్చావా? నాకు ఒక మాట చెప్పు. నీకు ఇష్టం లేకుండా తెచ్చావా నువ్వు?
ఇష్టం ఏం లేదు.
అంత లేదు, ఇష్టం ఉండే తీసుకొచ్చినావు నన్ను రూమ్కు. నేను చూసుకుంటానని చెప్పినా కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు.
ఏమొద్దు, జరగండి జరగండి, ఏమొద్దు.
ఆ? ఇంత దూరం తీసుకొచ్చి వద్దంటే ఎట్లా చెప్పు.
నాకు ఆ ఉద్దేశం ఏం లేదు. మీరే
అట్లేం లేదులే, నీకు తెలుసు నాకు నీకు ఉద్దేశం ఉందని.
జరగండి ఆంటీ. మీరు ఫస్ట్ లేండి అసలు.
ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
మీరు ఏం చేస్తారు అసలు?
నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పినా కదా, మళ్ళీ అటుతో మాట్లాడుతున్నావు అయితే అక్కనే మాట్లాడొచ్చు కదా, ఎందుకు ఇంత దూరం తీసుకొచ్చినావు చెప్పు.
నాకు నాకు అట్లాంటి ఉద్దేశాలు ఏం లేవు మీ మీద. నలుగురు చూస్తారని బయట నేను అసలు తీసుకొచ్చిన ఆంటీ.
ఏ నీకు ఇష్టమే నేను అంటే నేను చూసుకుంటా, ఏమన్నా ప్రాబ్లం ఉంటే నేను చూసుకుంటా, ఏం కాదు,
ఫస్ట్ మీదికే లేవండి, మీరు మీద పడక.
ప్రాబ్లం ఏం ఉండదు, నేను చూసుకుంటానని చెప్పినా కదా నీకు.
ఏం ప్రాబ్లం? మీ వల్లనే నాకు ప్రాబ్లం అవుతుంది అందరు రోజు.
ఎలాంటి ప్రాబ్లం అయినా నేను చూసుకుంటానని చెప్పినా కదా నీకు. ఎందుకు నీకు అంత భయము?
అసలు నాకు అవసరం లేదు, అవసరం లేదు, నాకు ఇష్టం లేదు నువ్వు అంటే.
నేను ఉన్నప్పుడు చెప్పు. అంత లేదు, నేనంటే నీకు ఇష్టమే, కానీ నువ్వు బయట పడతలేవు అంతే.
నువ్వు నన్ను రోజు చూస్తున్నావు కాబట్టి నేను నిన్ను ఇప్పుడు పిలిచి మాట్లాడుతున్నా అంతే.
ఆ? అంత లేదు, మాట్లాడబడితే అక్కడే మాట్లాడతావు, రూమ్ దానికి తీసుకొని రావు.
అక్కడ వాళ్ళందరూ ఉన్నారని డబ్బులు అవసరం లేదు, నాకేం అవసరం లేదు.
డబ్బులు అయితే నేను ఇచ్చాను రా నీకు, ఎంత కావాలంటే అంత ఇచ్చాను రా చెప్పు.
నాకు మిమ్మల్ని చూస్తుంటే నాకు రోజు నాకు భయం అవుతుంది.
ఆ, నువ్వంటే నాకు చాలా పిచ్చిరా, నువ్వంటే ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు.
దూ- దూరం జరగండి ఫస్ట్, దూరం జరగండి, దూరం జరగండి.
నీకు లవర్ ఉన్న ప్రాబ్లం లేదురా నాకు, తిరుగు నాతో ఉంటే నీకు నే- నాతో ఉంటే నీకు లవర్గా ఏం అనిపించదురా, లవర్తో ఉండాలని అనిపించదు.
మీ నాకు లవర్ ఉందా అదంతా నా పర్సనల్, మీకు అవసరం లేదు అవన్నీ. అవన్నీ మీకు మీ ఫ్యామిలీ మీది, నాకు మీ వల్ల నాకేం ప్రాబ్లం అవ్వద్దు,
ఆ? ఏం లేదురా, బాగుంటావు నాతో. చూడు ఒకసారి వచ్చి చూడు నాకు అడిగి. నీ లవర్ని కానీ మర్చిపోతావురా నువ్వు అనుకుంటావు, అయ్యో నా లవర్ కానీ నాకు గుర్తొచ్చలేదు అంటే నాకు ఈ మా బాగా గుర్తొచ్చింది అనుకుంటావు.
అవసరం లేదు నాకు ఇలాంటి ఉద్దేశం లేదు, నాకేం లేదు ఇట్లాంటి ఉద్దేశం
ఎందుకు అట్లా చేస్తున్నావు
అవసరం లేదు. ఫస్ట్ వదలండి, మీరు వదలండి దూరం. మీకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది,
చెప్పు ఎందుకు? పెళ్ళి అయితే పెళ్ళికి దానికి సంబంధం లేదురా, సంబంధం లేదు తెలుసా.
పెళ్ళికి దానికి సంబంధం లేదు. అంటే మీకు మీ ఆయన ఉన్నాడు,
ఉన్నాడు మా ఆయన దగ్గర లేడనే కదా నీ మీద ఇష్టపడింది నేను.
అది తప్పు. మీరు ఏం మాట్లాడుతారు అసలు మీకన్నా అర్థమవుతుందా?
చెప్పు, నీకేం తక్కువ లేకుండా చూసుకుంటా అని చెప్పినా కదా నీకు, నేను ఏం తక్కువ లేకుండా చూసుకుంటా అని చెప్పినా కదా చెప్పు.
అవసరం లేదు నాకు.
ఆ?
నన్నెందుకు మీరు చూసుకోవడం ఎందుకు?
అట్లనే కదరా, నువ్వు అంటే నాకు చాలా పిచ్చిరా, చాలా. నువ్వు ఇంట్లోకి వచ్చి కిరాయికి వచ్చినప్పుడు చాలా నేను నీ మీద మనసు పడినారా, నేను చాలా ఇష్టపడినాను.
నా- మీరు ఇష్టపడితే నాకు
అట్లేం లేదు, నీకు కానీ ఇష్టమని నాకు తెలుసురా, కానీ నువ్వు బయట పడతలేవు అని.
నాకేం ఇష్టం లేదు మీరు, నేనేం అనుకోవట్లేను.
నేను ఏమనుకోను, నీకు గోరు నీకు లవర్స్ ఉన్నా లవర్స్ తిరుగు, ఎక్కడికన్నా తిరుగు, నీ ఇష్టము.
నాకు నాది నా పర్సనల్, నేను ఎవరితో తిరుగుతాను అన్నది మీకు అవసరం లేదు.
కానీ నా కాడికి వచ్చి ఒకసారి వచ్చి చూడు, నీ లవర్ని కానీ మర్చిపోతావురా నువ్వు, నీ లవర్ని కానీ మర్చిపోతావు.
నాకేం అవసరం లేదు, నాకు అట్లాంటి ఉద్దేశం ఏం లేదు.
అయ్యో ఆంటీ ఇస్తానా అనుకుంటావు, ఒకసారి వచ్చి చూడు నాకు.
నువ్వు ఫస్ట్ డ్రెస్ వేసుకో, ఏం అవసరం లేదు, వేసుకో ఫస్ట్ నువ్వు డ్రెస్ వేసుకో.
వేసుకుంటాను లేరా, ఎందుకు చెప్పు.
మీ అంకుల్కి తెలిసి చెప్తా,
అంకుల్కి ఏం తెలియదు, చెప్పుకునే బాధ లేదు అంకుల్కు. అంకుల్ నమ్మడు, ఇలాంటివి అంకుల్ ఏం నమ్మడు.
అవసరం లేదు నాకు, నాకు ఇట్లాంటి ఉద్దేశం లేదు.
ఎవరైనా ఏమన్నా అనుకుంటారో భయపడుతున్నావు, ఎవరితో ఏం భయం లేదు నీకు, నేనున్నాను చెప్పు.
భయం అని కాదు, అసలు నాకు ఇంట్రెస్టే లేదు ఫస్ట్ నీ మీద.
మళ్ళీ నీకేమైనా ప్రాబ్లం అయితే నేను చూసుకుంటా అని చెప్పినా కదా.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకన్నా అర్థమవుతుందా?
కాదు, నేను ఏమైనా ప్రాబ్లం అయితే చూసుకుంటా అని చెప్పినా కదా నీకు నేను.
అసలు నాకు ఈ ఉద్దేశం లేదు, లేదు, లేదు.
అట్లేం లేదు, నీకు ఇష్టమే కానీ బయట పడతలేవు అంతే. ఏం నువ్వు అంటే నాకు ఇష్టం,
నువ్వు జరుగు ఫస్ట్, దూరం జరుగు, మీద మీద పడకు.
నాకు నీకు ఇష్టం లేకపోతే నన్ను ఎప్పుడో దూరం పెట్టేసేదాన్ని, ఇవల్ల చేయనియవు తెలుసా, దగ్గరికి రానియవు.
లేదు, నేను నేను నా రోజు
నీకు ఇష్టం కాబట్టి నేను ఇంతరాంగా వచ్చి దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నా, నువ్వేం అనకుండా ఉండవు. నాకు అర్థం అయిపోయింది.
నాకు ఇష్టం లేదు, నీకుంది ఇష్టం.
నువ్వేమంటే బయటికి అన నీకు లోపల ఉంది కానీ బయటికి అట్లా అంటున్నావు, నాకు ఇష్టం లేదు అని నువ్వు అంటున్నావు బయటికి, అంతే నాకు తెలుసు.
ఇన్ని రోజులు నేను చూసింది ఇంతగానం ఉంది నీలో.
మళ్ళీ ఏం అనిపించినప్పుడు మాట్లాడు, ఏం అనిపించినప్పుడు మాట్లాడు, నీకు ఎట్లుంటేనేముంది?
నాకేం అనిపించట్లేదు, నాకేం అనిపించట్లేదు. నేను మాట్లాడతాను, ఫస్ట్ నువ్వు డ్రెస్ వేసుకో. నువ్వు
నేను వేసుకుంటా కానీ ఏం అనిపించినప్పుడు ఎందుకు చెప్పు, మాట్లాడు.
నాకు ఇష్టం లేదు ఇవన్నీ, నాకు ఇష్టం, నాకు నచ్చదు ఇవన్నీ, నాకు నచ్చదు ఇవన్నీ.
ఎందుకు ఇష్టం లేదు? ఎందుకు నీకేమో అనిపించండి, ఎక్కడన్నా అనిపించండి నువ్వు. నీకు నచ్చకేం కాదు కానీ నీకు ఎక్కడన్నా ఫీలింగ్స్ వచ్చాయి తెలుసు.
ఫస్ట్ నువ్వు దూరం జరుగు, దూరం జరుగు నువ్వు.
మాట్లాడు, ఏం కాదు, నువ్వు మాట్లాడు. నేను మాట్లాడతాను కదా, నేనేం అనలేదు కదా, నేను నీతో మాట్లాడుతున్నా కదా, నేనేం చేయలేదు.
నాకేం అవసరం లేదు, నాకు అవసరం లేదని చెప్పిన. అసలు నువ్వు ఫస్ట్ జరుగు, దూరం జరుగు, డ్రెస్ వేసుకో.
ఏమైంది రా?
నాకు అవసరం లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు ఇట్లాంటివి ఏమి, నాకు నీ మీద ఏమి ఉద్దేశం లేదు.
అంత లేదు కానీ చెప్పు, ఇంకొక మాట చెప్పు, ఇంకొక మాట చెప్పురా, నేను నమ్మను నీకు.
నేను ఒక ఆంటీలానే చూసిన.
చెప్పు ఇంకొక మాట.
మీ వయసు ఏంది? నువ్వు మీ అవసరం లేదు నాకు,
వయసుకు సంబంధించి లేదురా, వయసుకు సంబంధం లేదు. ఇప్పుడు అంతా వయసు గుండాలనే చేస్తారా? నేను ఉన్న మాట చెప్పినారా, నేను ఎవరితో తప్పు చేయలేదు, నేను ఎవరితో తప్పు చేయలేదు.
అవసరం లేదు నాకు, నాకు లేదు ఈ ఉద్దేశం, నాకు లేదు.
నువ్వు ఇష్టం అని నాకు చెప్పినా నేను, నువ్వు ఇష్టం ఉంది కాబట్టి నీతోనే చెప్పినా నేను.
ఇష్టం ఉంటే మరి మీరు అంకుల్ని ఎందుకు పెళ్లి చేసుకోరు?
నేను వాంతి ఇంత ఇష్టం అని చెప్పు, నేను వాంతి చేసిన మళ్ళీ లేడు.
అంకుల్ని ఎందుకు పెళ్లి చేసుకోరు మళ్ళీ?
నేను ఉప్పు కారం తింటున్నా కదా, నా కారం కావాలని అనిపించదు కదా చెప్పు. ఎందుకురా నన్ను ఈ రూమ్కి తీసుకొచ్చావు?
అంటే బయట అయితే అందరు చూసారని నేను ఇక్కడికి వచ్చి మాట్లాడదామని పిలిచిన.
అంటే బయట మాట్లాడుతారు ఎవరు లేరా? చాలా మంది ఉంటారు. రూమ్కు తీసుకొచ్చి మా రూమ్కు తీసుకొచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు, బయటనే మాట్లాడవచ్చు ఈ విషయం.
బయట చూస్తే ప్రాబ్లం అవుతారని మాట్లాడదామని పిలిచిన నేను.
తప్పు చేస్తలేం కదా, తప్పు చేయనప్పుడు రూమ్కి ఎందుకు తీసుకొచ్చినావని అడుగుతున్నా.
మీరు తప్పు చేయడం మీరు చేస్తారు తప్పు, నేను కాదు. రోజు మీరు నన్ను చూసే చూపులతోనే నాకు కాలనీ వాళ్ళు అందరు చెప్తున్నారు, ఆంటీ మీకేమైనా నడుస్తుందా అని.
ఎందుకు అనుకుంటారా చెప్పు? పక్కన ఉన్నాక కిరాయికి ఉన్నాక మాట్లాడుకుంటుంటారా? కాదు, ఎందుకు అంత భయం చెప్పు?
చెయ్యి చెయ్యొదులండి మీరు ఫస్ట్, చెయ్యొదులు, చెయ్యొదులు.
ఎందుకు అంత భయం అంటున్నా, ఎందుకు అంటున్నా చెప్పు?
నాకు నాకు అవసరం లేదు, మీరు ఈ ఉద్దేశం ఉందని నాకు అందరు చెప్తున్నా, నేను వినలేదు.
చెప్పు ఎందుకు? నీకు లేదురా, నాకుంది, నాకు ఎప్పటి నుంచో ఉంది చెప్పు.
ఇప్పుడు కానీ నాకు నిజంగా అనిపిస్తుంది.
నేను ఉప్పు కారం తిన్న మనిషిని కదరా, నాకు కొంచెం కోరికలు ఉంటాయి కదరా చెప్పు.
నీ తగ్గ వయసు వాళ్ళతో నువ్వు తిరగాలి. నువ్వు అసలు నాకు నా నీకు నాకు వయసు ఇంత తేడా ఉంది.
ఇప్పుడు ఇష్టం లేనప్పుడు నాకు తగ్గ వయసు అని అంటున్నావు, నాకు ఇష్టం ఉండాలి కదరా. నాకు ఇష్టం లేనిది నేనేం చేయమంటావు చెప్పు?
ఇష్టం అనేది నీకు వేరే వాళ్ళతో ఆల్రెడీ మీ అంకుల్తో పెళ్ళయింది మీకు, మళ్ళీ ఈ వయసులో ఇవన్నీ ఏందో ఏమో.
అయిందిరా. ఇప్పుడు మీ అంకుల్ ఇంటికా మీ అంకుల్ ఇంటికాడ లేడనే కదా నీ మీద నేను ఇష్టపడినాను. మీ అంకుల్ ఉంటే నేను ఎందుకు కాదు, అంకుల్ ఉంటే నేను ఎందుకు ఇష్టపడతానని చెప్పు.
అయితే ఇష్టం, అంకుల్ లేకపోతే ఇష్టపడతారా?
నేనేం చేయలేరా, కూర్చో.
ఏమో చెప్పండి ఫస్ట్ మీరు చెప్పండి.
ఏం కాదులే కూర్చో. మీ అంకుల్ లేడనే కదరా నేను.
నాకు ఇష్టం లేదు, నాకు నాకు నా
నీకు ఇష్టమే లేరా, కానీ నువ్వు యాదాని గురించి భయపడి యాదాని గురించి ఆలోచన చేస్తున్నావు.
నేనేం భయపడతలేను, నాకు ఇష్టం లేదు.
చెప్పు, ఏం ప్రాబ్లం ఉన్నా చెప్పు నాతో చెప్పు, నీకు ఏం ప్రాబ్లం ఉన్నా నేను చెప్తానైనా.
నాకు ప్రాబ్లం మీ నువ్వే ప్రాబ్లం నాకు, నువ్వే ప్రాబ్లం నాకు.
నేను ఎవరితో చెప్పను రా, నేను ఎవరితో అసలు బయటికి రానియను. నీకు ఇష్టం లేకపోతే మళ్ళీ రావద్దు, కానీ వచ్చి ఒక్కసారి వచ్చి చూడు.
వద్దు
నీకు రాకపోతే నాకు ఇష్టం, నీకు ఇష్టం లేకపోతే వద్దు.
వద్దు.
కానీ నీకేం కావాలో చెప్పురా. నీకు నాకు ఇది ఫలా వయసుకు సంబంధించి లేదురా దీని గురించి.
మీ మీ వయసు ఎంత, నా వయసు ఎంత అంటే అవసరం లేదు నాకు, ఈ ఉద్దేశం లేదు.
యాదాని గురించి భయపడుతున్నావు రా చెప్పురా. ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇది నా ప్రాబ్లం అని చెప్పు నాతో, నేను చూసుకుంటా. ఇష్టం పెట్టుకొని కానీ ఇంత చేస్తున్నావు ఎందుకు అర్థం అర్థం కాలే నాకు. మీ అంకుల్ లేనప్పుడే రారా రోజు, నేను వద్దంటలేను. నీకు మనీ కాబడితే నేను ఇచ్చాను, ఎంత కాబడితే అంత తీసుకుని వెళ్ళు చెప్పు. నేను అంటున్నా కదా నీకు రోజు వద్దురా, మీ అంకుల్ లేనప్పుడే రా.
లేదు,
నేను రోజు రామంటలేను కదా.
అవసరం లేదు నాకు, ఆ ఉద్దేశం లేదు.
నువ్వు రేపు పెద్ద పెళ్ళి అయింది అనుకో, నువ్వేం చేయకపోయినావు అనుకో, నీ భార్య ఏమంటారు చెప్పు, లేదా అంటారు.
నాది నేను చూసుకుంటాను, నువ్వు
అదే అదే వచ్చే బదులు ఫస్ట్ పెళ్ళి పెళ్ళి అయ్యేదాకా నాకు అడిగిరా, తర్వాత నీ ఇష్టం రాకపోయినా పర్వాలేదు.
అవసరం లేదు నాకు, వద్దు.
ఎందుకు రా చెప్పు, నువ్వంటే నాకు చాలా ఇష్టం రా.
నాకు ఇష్టం లేదు నువ్వంటే, నాకు ఇష్టం లేదు.
ఎందుకు చెప్పు, ఎందుకు రా ఇట్లా చేస్తున్నావు?
జరుగు నువ్వు ఫస్ట్ జరుగు.
నేను రోజు రామంటలేను కదరా నిన్ను,
నీ నువ్వంటే నాకు ఇష్టం లేదు, జరుగు.
కాదు రోజు రామంటలేను కదా చెప్పు, ఎందుకు ఇంత చేస్తున్నావు చెప్పు.
బయట నలుగురు చూస్తారని నేను ఇక్కడికి వచ్చి మాట్లాడదామని చెప్పిన.
నా నాకు కానీ భయమేరా, నాది ఫ్యామిలీ, నాకు భర్త ఉన్నాడు, నీకే కాదు రిస్క్, నాకు కానీ రిస్కే. నాకు భర్తకు చెప్తాడేమో, నా కాపురం పోతాను, నాకు రిస్కే ఆడదాన్ని. కానీ నా మా ఆయన వల్ల ఏం ఉపయోగం లేదనే కదా నిన్ను నేను ఇష్టపడేది. చెప్పు, ఇష్టం ఉంటే ఇష్టం లేదు నేను ఎందుకు నీకు చెప్పు ఇట్లా ఎంతరంగా భంగపోతాను చెప్పు.
నాకు ఇంట్రెస్ట్ లేదు ఇట్లా,
నువ్వు ఆలోచన చేయి నా గురించి ఒకసారి.
నాకు
నేనైతే ఇంకా అడగను, నీ ఇష్టం, నేనైతే అడుగుతున్నాను.
ఇష్టం లేదు, నాకు
ఎన్నిసార్లు అడిగించుకోవడం మంచిది కాదు చెప్పు, నీకు ఇష్టమే నీకు.
అవసరం లేదు, వద్దా అంటే నేను బయట అందరు చూస్తారేమో అని ఇక్కడికి తీసుకొచ్చి మాట్లాడుతున్నా.
నాకు కానీ ప్రాబ్లమే. నేను ఒక మాట చెప్తాను, నువ్వే పెళ్లి కాని పెళ్ళైన ప్రాబ్లం అంటున్నా, మళ్ళీ నాకు పెళ్ళి అయింది చేసింది నా నా ప్రాబ్లం నాకు నాకు ఉందని అంటలేను.
అది మీకుండాలి.
నేను అంటున్నా నాకు ఇంట్లో ఏం లేదని కదా, నేను ఉప్పు కారం తిన్న మనిషిని కదా, నాకు కోరికలు ఉండవా? అందుకే కదా నేను అనేది.
కోరికలు ఉంటే అసలు మీ వయసు ఏంది, మీ వయసుకు తగ్గట్టు పనులు చేయండి మీరు.
మరి వయసుకు సంబంధం లేదు, వయసుకు సంబంధం లేదు ఇది.
అవసరం లేదు.
వయసుకు అందరూ వయసుకు సంబంధించినే చేస్తున్నారా? వయసుకు సంబంధం లేదు, వయసుకు సంబంధం లేదు.
నా వయసు నా వయసుతో నేను వాళ్ళతో తిరుగుతాను, నా ఫ్రెండ్స్తో మీరు ఉంటారు. మీ వల్ల మీ మా ఫ్రెండ్స్ అందరు నన్ను అంటుర్రు, ఆంటీ నీతో ఇట్లా.
ఇప్పుడు ఏమంటావు లాస్ట్? నిన్నెందుకు అంటారు చెప్పు, నన్ను కానీ అంటున్నారు. నీ గురించి నీ ప్రాబ్లం గురించి తెలిసే నేను నేను ఇష్టపడినా. సరే నీ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం అనుకున్నా, కానీ నువ్వు అది కానీ నాకు వద్దు అంటున్నావు. నీ ఇష్టం, నేనేం చేయలేను.
నాకు నీ నా మీద నీకు ఈ ఉద్దేశం ఉందని అందరు చెప్పినా కూడా
నేను సరే నేనేమన్నా నిన్ను అడిగి నేనేమన్నా అడిగినా నిన్ను నేనేమన్నా అడిగినా మీ అంకుల్ లేనప్పుడు రారా అని అడిగినా అంతే. అంతేగాని రోజు రామని నేను అడగలేదు కదా, మీ అంకుల్ లేనప్పుడు రామని చెప్పి అడిగినా కదా, అంతే కదా.
నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు.
మళ్ళీ ఇష్టం లేదా నువ్వు మాట్లాడుతున్నావు అయితే మాట్లాడాలా? రూమ్కి తీసుకొచ్చి నన్ను ఎవరు చూడకుండా చర్చి రూమ్లో పెట్టేసి మాట్లాడుతుంటే ఏం మాట్లాడతావు? ఇవే మాటలు ఆడేం చెప్పొచ్చు ఇంటి దగ్గర, ఏమనుకోరు.
బయట నల్ బయట వాళ్ళందరూ చూస్తారని నేను ఇక్కడికి వచ్చి, బయట వాళ్ళందరూ చూస్తే మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారేమో అని ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నా.
బయట అంటే లోకంలో ఎవరు మాట్లాడు బయట లోకంలో ఎవరు మాట్లాడతలేరా? లోకంలో ఎవరు మాట్లాడతలేరా? బయట రూమ్కి తీసుకొచ్చి మాట్లాడుతున్నారు అందరూ.
అది వేరు, ఇది వేరు.
అట్లేం లేదు, నీకు ఏరే ఉద్దేశం ఉంది, కానీ నువ్వేమంటే మనసు చంపుకున్నావు, బయట వాళ్ళు లేకుండా ఉండవు అంతే, ఏం లేదు.
నాకు లేదు, నీకుంది. అంటే నీకు కాలు పట్టుకుంటా అంటే నన్ను వదిలేసేసాను ఆంటీ.
అరే కాళ్ళు పట్టుకుంటావంటారా పిచ్చోడా? నన్ను పట్టుకోరా అంటే కాళ్ళు పట్టుకుంటావేంద్రా పిచ్చోడా?
నేను పట్టుకోలేను ఆంటీ, నాకు అవసరం లేదు, నాకు ఆ ఉద్దేశం లేదు.
నీకు పిచ్చి లేసిందేమిరా పిచ్చోడా? నేను బాగా చూసుకుంటారా, నేను ఎంత కాబట్టి అంత ఇచ్చారా అంటే అంటే నువ్వు కాళ్ళు పట్టుకుంటా అంటే పిచ్చి పిచ్చి లేసిందా నీకేమన్నా?
నాకు ఇది- నాకు ఇష్టం లేదు ఇట్లా, నాకేం ఇష్టం,
నా లెక్క దొరకాలంటే ఎవరు దొరకరా నీకు? ఇంత బాగా చూసుకుంటానంటున్నా నేను.
నాకు ఇష్టం లేదు ఆంటీ ఇట్లా.
నీకు ఇప్పుడు తెలియదురా, తర్వాత తెలుస్తుంది తెలుసా? అంటే నేను ఎందుకు వదులుకున్నా నేను తెలుస్తా తర్వాత నీకు.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.